ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పినట్టు వింటాలే, ఆపు ఆపు ఆపు.
ఏం జరగను ఏం జరగను
నాని మళ్ళీ చేస్తా ఉండు.
కొద్దిగా జరగమ్మా. చూపించండి అన్న, నువ్వు అన్న సీతారాం.
సన్న బియ్యం క్లియర్గా కనబడాలి కెమెరాలో.
వెనకరా వెనకరా.
ఫింగర్ ప్రింట్ వేయండి. సేమ్ అయింది, ఫింగర్ ప్రింట్ వేయండి. చూడు.
నాగేశ్వరరావు గారు ఎంపీటీసీ నాచుపల్లి గ్రామ నాయకులు రెడ్డి గారు, ఖమ్మం పెద్దతండ రెడ్డి గారు.
మన నియోజకవర్గంలో కొండపల్లి మండలం మంగాపురం తండాన్ని ఎంచుకోవడం జిల్లా పార్టీ కమిటీకి అలాగే మండల పార్టీ కమిటీ అందరికీ మా మంగాపురం తండ మీద ఉన్న
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు మనందరికీ తొలి పండగైన ఉగాది పండుగ రోజు, సంవత్సరం మొదటి రోజు మొన్న అనగా తెలంగాణ ప్రజల ఆశాదూపం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించారు. రేషన్ షాప్లో కూడా సన్నబియ్యాన్ని పేదలకు అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం స్టార్ట్ అయింది. నేలకొండపల్లి మండలంలో కూడా అన్ని షాపుల్లో ఈరోజు రేపు స్టార్ట్ చేస్తారు. దాంట్లో భాగంగా మనం అత్యంత బలహీన వర్గాల వారు ఉన్నటువంటి మంగాపురం తండాన్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వందలాది కార్డ్స్ ఈరోజు ఈ గ్రామంలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, మంగాపురం నుంచి ఈ రేషన్ బియ్యం తీసుకోవడం వచ్చిన అక్క చెల్లెలకి అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అనాదిగా గత యాభై సంవత్సరాల నుంచి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన కాడి నుంచి పేదల ప్రభుత్వం. ఎల్లకాలం కూడా పేదల సంక్షేమం కోసం, పేదల ప్రగతి కోసం పనిచేసినటువంటి పార్టీ దేశంలో ఉన్నది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆనాడు బ్యాంకు అంటే ఒకప్పుడు ఇండస్ట్రియలిస్టులు లేకపోతే ఉన్నత వర్గాల వారు డబ్బు దాచుకోవడానికి మాత్రమే ఉపయోగపడే బ్యాంకుని పేదవారికి చేరవేసిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. ఎందుకంటే అప్పట్లో జా బ్యాంకులు ఎవరికి తెలియవు. అటువంటి బ్యాంకుల్ని దేశవ్యాప్తంగా జాతీయకరణ చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చిన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. సెల్ ఫోన్లు, టెలిఫోన్లు లేనటువంటి స ప్రపంచంలో దాన్ని సామాన్య ప్రజలకి అందుబాటులో తెచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు.
జాతీయ ఉపాధి హామీ పథకం అత్యంత ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ అయ్యేటువంటి ఈ పథకం పేదవారు పని లేని పని లేని రోజుల్లో పస్తులు ఉండకుండా వారికి ఉపాధి హామీ మార్గం చూపించడానికి బాటలు వేసినటువంటి party Congress party Shri P V Narasimha Rao గారి హయాంలో. ఇటువంటి భారతదేశానికి ఆణిముత్యాలు లాంటి ప్రధానమంత్రులు అందించిన కాంగ్రెస్ పార్టీ పేదవారి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రజలు మనసులో చిరస్థాయిలో నిలిచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఏ పథకం తీసుకున్నా పేదలకి ఏ రకంగా మేలు చేయాలంటే తపనతోని రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. ఆ తర్వాత ఆ స్థాయిలో మనకి పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందుల ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినటువంటి కార్యక్రమాలు అయితే ఉన్నాయో, ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా రాష్ట్రం అప్పుల్లోకి నెట్టివేయబడ్డా దాన్ని ఒక్కొక్కటి ఆర్థిక వనరులు చూసుకుంటూ ఒక్కొక్కటి నెరవేరుస్తున్న నెరవేరుస్తున్నటువంటి మన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే రుణమాఫీ అనేది ఎన్నికల్లో మనం ఇచ్చిన మాట వాస్తవం. దానికి ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు అయింది. దాంట్లో ఇప్పటికే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రెండు లక్షల లోపల ఇచ్చినటువంటి రుణాలు మాఫీ చేయడం జరిగింది. చెప్పారు, రానున్న రెండు మూడు నెలల్లో ఆర్థిక వనరులు సమకూరిన తర్వాత మిగిలిన రుణమాఫీ కూడా చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఈనటు ఈనటువంటి అనేక కార్యక్రమాలను కూడా దీంట్లో మనం చేర్చడం జరిగింది. విద్యార్థుల కోసం బడుగు బలహీన వర్గాల వారు మంచి చదువులు చదువుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పేసి ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్లతోని కట్టి పేదవారిని చదివించడం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఛార్జీలు పెట్టుకునే అవసరం లేకుండా ఫ్రీ బస్సు కల్పించిన ఘనత దేశంలో కూడా తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది. రెండు వందల యూనిట్ల గృహానికి ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో, ఏమో వస్తుందో అందరికీ రెండు వందల యూనిట్లు, దాన్ని కూడా గృహలక్ష్మి పథకం తీసుకొచ్చి అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. ఏదైతే సన్న బియ్యం పేదలకు అందించాలనే ఉద్దేశంతో దానికి ముందుగానే సన్న సన్న అంటే ధాన్యానికి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ప్రకటించి పూర్తి స్థాయిలో అమలు చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. కాబట్టి ఏ పథకం చూసినా కొన్ని చిన్న చిన్న అమలులో లోపాలు ఉన్నా కానీ చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరందరూ భవిష్యత్తులో ఆదరించాలని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇదేదైతే కార్యక్రమం అంతకుముందు మీరు దొడ్డు బియ్యం తీసుకునేవాళ్ళు ఎంతమంది తినేవారమ్మా? వందలు ఇద్దరు కూడా తినేవారు కాదు. కానీ అవి పక్కదారి పెట్టాయి, పశువుల దానాకో లేకపోతే లిక్కర్ ఫ్యాక్టరీలకో లేకపోతే వేరే దే రాష్ట్రాలకు వెళ్ళి మళ్ళీ అయ్యే పాలిష్ చేసి మళ్ళీ మనకి అయ్యే వచ్చి అట్లా మూడు నాలుగు సార్లు అవి రొటేషన్ అవుతూ ఉండేవి. కానీ ఈసారి అటువంటి అవకాశం కల్పించవద్దు అని, ఎందుకంటే కనీసం కిలోకి అరవై రూపాయలు ఖర్చు అవుతుంది మనకి ఇయటానికి ప్రభుత్వానికి. దాన్ని మనం గమనంలో తీసుకొని సన్నబియ్యం ఎట్లాగో మనం బయట కొనుక్కొని తినే బదులు ఇవే తినాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈ పథకం పక్కదారి పెడితే ప్రభుత్వానికి, మీతో పాటు ప్రభుత్వానికి కూడా వేల కోట్ల నష్టం వస్తుంది అనమాట, చేసిన ఉపయోగం కూడా ఉండదు. కాబట్టి ఈ పథకాన్ని ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు ఈ పథకాన్ని దిగ్విజయాలని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి మనం అందరం కూడా ఏకగ్రీవంగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా కూడుగుడ్డ నీడ. ఆ కూడుగుడ్డ నీడ అనేది గత ఒక ఇరవై సంవత్సరాల క్రితం పెద్దలు గౌరవనీయులు దివంగత ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు బియ్యం పథకం ప్రవేశపెట్టారు. దాని తదనంతరం వచ్చిన ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల బియ్యం పథకాన్ని అమలు చేశారు. అదేవిధంగా గతంలో దొడ్డు బియ్యం ఇచ్చిన బియ్యం ఏ సామాన్య రైతు కానీ ఏ బడుగు బలహీన వర్గాలు కానీ కింద పాపాన పోలే. దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దలు గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన సీనన్న పొంగులేటి సీనన్న గారి సారథ్యంలో ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ ఈ పేద పేద ప్రజానికాన్ని కాపాడాలి, బడుగు బలహీన వర్గాలకు పట్టి అన్నం పెట్టాలి, తెలంగాణలో పండగ వాతావరణం తేవాలి, సన్న బియ్యం దొరలే తినడానికి వీల్లేదు, సామాన్యుడు ఎందుకు తినకూడదు, బడుగు బరువు బలహీన వర్గాలు ఎందుకు తినకూడదు ఒక సదుద్దేశంతో ఇలా ఈ బియ్యం పెట్టారంటే తెలంగాణ ప్రజలు ఒక పండగ వాతావరణంగా పేద కుటుంబాలు చేసుకునే సందర్భం కల్పించిన సీనన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మంగాపురం గ్రామం అనేది మన సీనన్నకి ప్రత్యేకమైన దృష్టి. మన దయాకర్ రెడ్డి గారు ప్రత్యేకంగా రాత్రి చెప్పి మన మంగాపురం గ్రామాన్ని ఎంపిక చేయండి, ఆడ మొత్తం మనకు కావాల్సిన బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, వారికి చేరువగా ఈ పథకాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన దయన్న గారు ఈ గ్రామాన్ని ఎంచుకోవడం వారికి ప్రత్యేకంగా మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన విమర్శకులు ఏం చేసింది ఏం చేసిందని చెప్పి ఒక పాఠం పాడినట్టు ఒక పద్యం చెప్పినట్టు పనికిరాని వాళ్ళు మాట్లాడుతున్నారు. పదిహేను నెలల్లో ప్రభుత్వం మన ప్రభుత్వం పేద మహిళలను దృష్టిలో పెట్టుకొని పేదవారిని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ బస్సు ప్రవేశపెట్టింది, ఆర్టీసీ ఉచిత బస్సు ప్రవేశపెట్టింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారి కోసం రెండు యూనిట్ రెండు వందల యూనిట్ల కరెంటును ప్రవేశపెట్టింది, రైతు బంధువు వేసింది, రైతు రుణమాఫీ చేసింది. ఈ రోజు మళ్ళీ ముఖ్యంగా నిరుద్యోగ నిరుద్యోగ యువతకి ఈ తెలంగాణలో నీరు నీరు నిధులు నియామకం ఉన్న సెంటిమెంట్ మీద వచ్చిన తెలంగాణని గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ స్వార్థం కోసం వాడుకుందని ఈ నిరుద్యోగ సమస్యని తీర్చాలనే ఉద్దేశంతో ఇలా రాజీవ్ యువశక్తి పథకాన్ని ప్రవేశపెట్టి యువతని ముందుకు తెచ్చుకో తీసుకొచ్చే విధంగా ఇవాళ మన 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 ముఖ్యమంత్రి గారు, మన క్యాబినెట్, మన సీనన్న గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టి ఆదర్శప్రాయంగా తెలంగాణలో ముందుంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ బియ్యం పథకం అనేది అన్ని పథకాలు ఒక ఎత్తు, ఈ సన్న బియ్యం పథకం అనేది ఒక ఎత్తు. ఇది చిరస్థాయిగా చరిత్రలో మిగిలిపోయే పథకంగా దీన్ని మన రేవంత్ రెడ్డి గారిని, సీనన్నని పేద ప్రజల గుండెల్లో దాచుకునే పథకం అని చెప్పి ఈ మీరు ఈ పథకం గురించి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనాలు పెద్ద ఎత్తున చర్చ పెట్టి సామాన్యులు చేరే విధంగా చేరవేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాను.